Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం వీణవంక మండలం కోర్కెల్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వద్ద జరుగు శ్రీ సమ్మక్క సారలమ్మ వనదేవతల జాతరకు సర్వం సిద్ధం చేసిన దేవస్థాన కమిటీ చైర్మన్ కర్ర హరిణ్ రెడ్డి మాట్లాడుతూ, వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందికరంగా ఉండకూడదని, నీటి, విద్యుత్, రవాణా, వైద్య సౌకర్యాలు అందుబాటులో ఉండాలని, వచ్చే భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరను విజయవంతం చేయాలని కోరారు. ఆలయ కమిటీ సభ్యులు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఓదెల, మడక అన్ని గ్రామాల నుంచి మొదటి సంధి ఇటుకు వస్తారు గత నలభై సంవత్సరాల నుంచి. దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరికీ భక్తులకు సరిపడన్ని సవలతులు చేసి పెట్టడం జరిగింది.